హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగానే ఉంటారు, ఎందుకంటే అందరూ యూట్యూబ్లో సక్సెస్ అవుతున్నారు. నేను త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పైన అవుతూనే ఉన్నాను, కానీ సక్సెస్ అయితే కావలేదు.
Go. I see. Hey, what was that for?
మనకి ఛానల్ తరంగాదులే అనిపిస్తుంది.
Come on.
ఈ ఇయర్తో ఇంతటితో క్లోజ్ చేసి పడేస్తున్నాను అనమాట.
Baby, baby, baby.
ఎందుకంటే నాకేమో మాట్లాడేకి రాదు, మీరేమో సబ్స్క్రైబ్ చేసుకోరు.
Baby, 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 baby.
ఇది అండి ఇలా జరుగుతూ ఉంది అనమాట. అందుకే మా వారు కూడా ఫస్ట్ థింగ్ మా వారికి అయితే కూడా ఇష్టం లేదు, వద్దు వద్దు అనేటారు.
Oh, baby, for you, baby, for you, you, me.
ఏదో ఒక కుదిరినప్పుడల్లా చేస్తాంలే అనుకున్నాను, కానీ ఇది మనకు వర్కౌట్ అయ్యేలా లేదనమాట. ఇంకా వేరే ఏదైనా కానీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటివి బాగా తీయగా ఉండాలంటే Sweet అన్నా తీయగా ఉండాలా, లేదా మాటలన్నా తీయగా ఉండాలా కదా.
Dinga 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 chicka dinga chicka dinga chicka.
మనకు మాటలు చేత కాదనమాట. స్వీట్ ఇలాగా ఇంట్లో చేసుకుంటూ ఉంటాము, అదే అనమాట.
Dinga chicka dinga chicka dinga chicka linga chicka linga chicka.
అందుకే యూట్యూబు మనకి వర్కౌట్ అవ్వదన్నమాట. ఈ ఇయర్ వదిలేస్తాను. ఇది వచ్చేసి ఈరోజు శనివారం అండి. మార్నింగ్ పూజ చేసుకుందాం అనుకుంటే అస్సలు చలికి లేవాలనిపించలేదు.
What?
సెవెన్కి లేసాను. సెవెన్కి లేచి ఇంకా ఇంట్లో అంతా శుభ్రం చేసుకొని కార్తీకాలు అయిపోయాయి కదా.
You.
ఈరోజు శనివారం పటాలన్నీ శుభ్రం చేసుకోవాలి.
Bro, where's that guy?
ఎయిట్కి లేసాను. ఇంకా పిల్లలు స్కూల్ టైం అవుతుంటుంది, ఇప్పుడు అవ్వదురా సాయంకాలం చేసుకుందాంలే స్వామి అనుకున్నాము. ఇప్పుడైతే కూడా పిల్లలు మధ్యాహ్నం భోజనానికి వచ్చారు.
You, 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 you.
వాళ్ళు భోజనం చేసుకొని పోయిన తర్వాత ఇంకా సామాన్లు ఉన్నాయి. సామాన్లు అన్నీ మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని అన్నీ ఎత్తిపెట్టేసి ఎక్కడెక్కడ త్రీ కల్లా మనం పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాం అనమాట. త్రీ స్టార్ట్ అయితే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా అయిపోతుంది అనమాట. ఈరోజు శనివారం స్వీట్ తినాలనిపిస్తుంది. ఇంట్లో అయితే కూడా ఏం స్వీట్ లేవు. చేస్తూ ఉంటే కానీ
Wait. Wait.
కుదరక నేను చేయలేదన్నమాట.
What?
ఈరోజు ఇంకా ఏదైనా చేయాలనిపి స్వీట్ చేయాలా అంటే పాయసం ఎప్పుడు తినేదే కదా, పల్లీలు బెల్లం ఉంది అని ఇంకా పల్లీలు అన్నీ బాగా దోరగా వేయించేసాను అనమాట.
Yeah. Two, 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 two.
దోరగా వేయించేసి మిక్సీకి వేసేసి బెల్లం అనేది పాకం పట్టేసి ఇలా అయితే కూడా మిక్సీకి వేసిన పొడి బెల్లం పాకలో వేసి బాగా కలిపి ఇలా ఉంటలు చుడుతూ ఉన్నాను అనమాట. మధ్యాహ్నం పిల్లలు అయితే భోజనానికి వచ్చేసారు.
Oh, oh, yeah.
సాంబార్ అయితే చేశానండి. బెండకాయ, క్యారెట్, ముల్లంగి, Beans అన్నీ కలిపి సాంబార్ అయితే చేశాను.
Okay.
పిల్లలకైతే భోజనం పెట్టాలి.
యూట్యూబ్ అనేది సక్సెస్ అవ్వడము అదృష్టం ఉండాలి, నాకు అదృష్టం లేదు.
Nine. Nine. Seven.
బెల్లం పాకం అనేది బాగా రెండు కప్పులు అండి పల్లీలు, రెండున్నర కప్పు బెల్లం వేసాను.
Nine.
వాటర్ అనేది టీ గ్లాస్ ఉంటుంది కదా, అది పోసాను. బెల్లము పాకము బాగా అయిందా లేదా అని ఎట్లా తెలుస్తుందంటే, వాటరు చిన్న గిన్నెలో వాటర్ పోసి బెల్లము మనం పాకము అయిన తర్వాత ఆ గిన్నెలో వాటర్ ఉంటాయి కదా, వాటర్లోకి వేస్తే కూడా కింద కూర్చుంటుంది. కింద కూర్చున్నప్పుడు అప్పుడు పాకం అనేది రెడీ ఉంటుంది అనమాట.
Eight. You No.
అప్పుడు ఈ పల్లీలన్నీ వేసి బాగా కలిపేసి ఒక స్పూన్ రెండు స్పూన్లు నెయ్యి వేస్తే కూడా బాగుంటుంది టేస్ట్.
No.
ఇలా అండి ఈరోజు స్వీట్ తినాలనిపిస్తే ఇలా అయితే కూడా పల్లీలు బెల్లము లడ్డుండలు అయితే చుట్టేసాను అనమాట. జీడిపప్పు బాదంగా వేసాను, కాకపోతే వీటిలో కనిపించవు కదా. అదే అండి పూజ అయితే కూడా అందరూ చేసుకున్నారా? మార్గశిర మాసం వస్తుంది కదా, లక్ష్మీ గురువారం అయితే కూడా లక్ష్మీ పూజ ఉంటుందన్నమాట. లాస్ట్ ఇయర్ ఐదు గురువారాలు వచ్చాయి, ఈ ఇయర్ వచ్చేసి నాలుగు గురువారాలు వచ్చేసాయి అన్నమాట. గురువారం లక్ష్మీ పూజ మార్గశిర మాసం చేసుకుంటే చాలా మంచిది.
Yeah.
కుదిరిందంటే మార్నింగ్ చేస్తాను, లేదంటే సాయంకాలం చేస్తాను అన్నమాట. పిల్లలతో ఒక్కోసారి కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు నాకైతే ఏదైనా చేసుకోవడానికి. మార్నింగ్ పటాలు శుభ్రం చేసుకోవాలంటే కూడా కంపల్సరీ సాయంకాలమే చేసుకుంటాను, ఎందుకంటే పూజా రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి, టైం పడుతుంది కాబట్టి. మార్నింగ్ అంటే కూడా ఇంకా అంత శుభ్రం చేసుకుని పిల్లలు పోయిన తర్వాత చేసుకోవాలంటే ఒంటి గంట అట్లా అవుతుంది అనమాట, టైం ఎక్కువ అవుతుంది.
Three.
డీప్ క్లీనింగ్ కదా పూజా రూమ్ అనేది చేసుకునేది అనమాట, టైం ఎక్కువ అవుతుంది. పూజా రూమ్ శుభ్రం చేసుకునేకి నాకు టూ అవర్స్ పడుతుంది అనమాట. పటాలు అయితే తక్కువే ఉన్నాయి కానీ కాకపోతే పూజా రూమ్ టైల్స్ అన్నీ శుభ్రం చేసుకోవాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఇదండి ఈ వీడియో. వన్ మంతే వన్ మంత్ చేస్తాను వీడియోస్, ఇంకా వదిలేస్తాను అనమాట. వేరే వర్క్ అయితే చూసుకుంటున్నాను. Okay friends, bye bye. ఏదో నాకు తోచినట్టు మాట్లాడినాను.
What?
Bye bye friends. నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? Bye bye. మీరు ఏమైనా కామెంట్ పెడితే నాకు చేసేకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. కామెంట్లే ఏమీ లేదు, ఎవరు ఏమి చూస్తున్నారు, సగం సగం చూస్తున్నారు. ఎందుకంటే మనకు అంత పెద్ద తెలివితేటలు లేవు, అంత ఇంగ్లీష్ కూడా రాదు అనమాట.
We don't.
ఏదో నోటికొచ్చింది మాట్లాడుతూ ఉంటాను. మళ్ళీ వీడియో అంతా తీసినాక ఓ అలా మాట్లాడినాను అని అనిపిస్తుంది అనమాట. అదే అండి నా బుర్ర. Okay, bye bye friends.